పట్టించుకోవట్లేదు, అన్ని వాలంటీర్ల మీద నడుపుతున్నారు. కనీసం ఏదన్నా పథకం వచ్చినప్పుడు మనకు తెలిస్తే మనకు హక్కు ఉండదని, కానీ ఏది పట్టించుకోలేదు మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందరికీ మనం మంచి చేసాం. సుమారుగా సంవత్సరానికి 54,000 కోట్ల రూపాయలు పేదవారికి అందరికీ వేసాం మనం. ఆయన మరీ మనకు మంచి చేస్తారని అనుకున్నాం. మనకు తెలుసు, ఎందుకంటే పేదవాడి యొక్క ఆలోచన మనకు తెలుసు. ఎలక్షన్ ఒక సంవత్సరం ముందు మనం వెళ్ళినప్పుడు అబ్బా మాకు భోజనం పెడుతున్నాడు, తెల్ల ఒక 1000 ఎక్స్ట్రా ఇస్తానంటే 100కి 80% మనం ముఖం చూడలేదు. ఒకసారి ఆలోచన చేయండి, మన పార్టీ ఎలాగే నడుపుదామా, మరీ స్టాండర్డ్గా నడుపుదామా? కార్యకర్తలకి ప్రతి చిన్న పార్టీ కూడా ఏమన్నా జరిగితే ఇన్సూరెన్స్ చేసి ఇంటి పట్టుకెళ్ళి 5 లక్షలు ఇస్తా ఉన్నారు. చాలా మంది నిజమైన కార్యకర్తలు కాదు, అన్ని పార్టీలలో వెళ్ళి జాయిన్ అయిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఏదన్నా జరిగితే ఇన్సూరెన్స్ వస్తుందని. అది మన పార్టీలో లేదు. ఎప్పుడు మనం మీటింగ్ పెట్టుకున్నదో లేదు, మనం ఓడిపోతున్నామని మనకు తెలిసినా మనం ఏం చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఓడిపోతే కానీ పైన మన జగన్ వచ్చేస్తాడు. ప్రతి 164 కాన్స్టిట్యున్సీలో జరిగింది ఇదే. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన అబ్జర్వర్లు కానీ ఎవరైనా డబ్బులు తీసుకోవడం కానీ ఏ పని ఎప్పుడు కూడా చేయని దమ్మున్న కార్యకర్తలు మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. ఎందుకంటే అవినీతి కానీ ఎవరి దగ్గర ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చాం, ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా ఎవరు తీసుకోలేదు. ఇలా మనం చూస్తాం, రోజుకు 30,000 40,000 రూపాయలు ఒక్కొక్కరు ఇచ్చిన వసూలు చేసి కార్యకర్తలు పనిచేసుకుంటూ ఉన్నారు. అలా బ్యాండ్ సేవలు చూడండి, ప్రతి ఊళ్ళో బ్యాండ్ సేవలు వాళ్ళే. అన్ని రకాల ఇబ్బందులు కూడా మనకు ఉన్నాయి. కానీ అందరికి చెప్తా ఉన్నాం, ఎక్కడో విజయవాడలో మీటింగ్ పెట్టి ఓ 100 మందిలో 150 మందిలో కార్యకర్తలు తీసుకెళ్ళడం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పార్లమెంట్ అసెంబ్లీ పార్లమెంట్కి వచ్చి అసెంబ్లీ వైద్యులుగా సుమారుగా ఒక్కొక్క అసెంబ్లీకి 2000 మంది కార్యకర్తలు ఉంటారు. రోజుకి 4 కాన్స్టిట్యూన్సీలు 5 కాన్స్టిట్యూన్సీలు అవుతాయి. ఖచ్చితంగా ఆయనతో మాట్లాడి మా యొక్క ఆవేదన వినమని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. అటువంటి కార్యక్రమాలు చేసి ప్రతి పార్లమెంట్కి వచ్చి
కార్యకర్తకి భరోసా లేదు. అధికారంలో అయితే ఉన్నాం కానీ ఎక్కడికి వెళ్ళినా సరే కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్తే మనల్ని పట్టించుకునే పరిస్థితి కాదు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి మన ఎవరైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో వాళ్ళకు కూడా అధికారాలు లేవు. ఆ విధంగానే మనకి కూడా అధికారాలు లేవు. కానీ రానున్న రోజుల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సరైనటువంటి భరోసా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి కార్యకర్త కూడా ఓడిపోయినా నెగ్గినా పార్టీని వదిలే ప్రసక్తే లేదు. పార్టీ భుజాలను వేసుకుని.
ఎందుకంటే గత 2024 ఎన్నికల్లో మనం ఘోర పరాజయ పాలయ్యాం. ఈ జిల్లాలో ఏ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పొన్నాడ సతీష్ గారు చేశారు. అది వాస్తవా కాదా?
భుజస్కంధాల మీద వేసుకొని ఈ పార్టీని మోస్తున్న ముందుకొస్తున్న వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. 15, 14, 15లో మరి పార్టీని భుజస్కంధాల మీద వేసుకొని మరి ప్రతి గడపకి గడపకి రావాలని ఎంతో కష్టతరమైన రోజులు ఆ రోజులు. అలాగే మనిషికి మనిషికి కూడగట్టుకొని ఈ పార్టీని మరి ఎంతో బలోపేతం చేసి అనుకోని కారణం వల్ల మరి ప్రజల్లోంచి పోటీ చేయాలని ఒక సంకల్పం అప్పుడైనా ఇప్పుడైనా ఎక్కడైనా సరే ప్రజలు ఓట్లు వేస్తే గెలవాలనేది నా కోరిక. ఆ కోరిక వల్ల నేను బయటకు వెళ్ళడం జరిగింది. దానివల్ల అక్కడ కూడా మీకు జరిగిన మోసం ఏంటనేది తెలుసు. ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎమ్మెల్సీ ఇస్తానన్నా కూడా అప్పుడు పార్టీని బలోపేతం చేసిన మరి కార్యకర్తలు నాయకులు అందరూ కూడా మరి పనిచేసి మరి పార్టీని గెలిపించడానికి తీవ్ర ప్రయత్నం చేసినప్పటికీ కూడా మరి దేని ప్రభావం తెలియదు, మిశ్రమ ప్రభావం తెలియదు, మరి మరి ఓట్ల రూపాన జరిగిన ఇబ్బందులు తెలియదు, కానీ మొత్తం మీద ఇబ్బంది పడ్డాం. రెండో సభ, ఈ సభకి అశేషమైన జనవాహినితో మరి కార్యకర్తలు ఉత్సాహంగా రెట్టించే ఉత్సాహంతో వచ్చారు. రేపే ఎలక్షన్ అన్నట్టుగా ఈ సభ జరుగుతూ ఉంది. మీరందరూ కూడా మరి ధైర్యంగా ఉండాల్సిన సమయం. అలాగే మన నాయకులు కూడా చాలా ఇబ్బంది పెడుతుంది గారిని అరెస్ట్ చేశారు. అలాగే ఇంకా చాలా మందిని అరెస్ట్ చేయడానికి మరి పార్టీ ఆసన్నమైంది. ఎందుకంటే రేపు రాబోయే రోజులు ఇంకా చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ తరుణంలోనే కార్యకర్తలందరూ కూడా మనోధైర్యాన్ని పాటించి ఇక్కడ ఏదో అయిపోతుందని మాత్రం భావాన్ని వద్దు. ఎందుకంటే మీరందరూ కూడా ఎప్పుడైతే తీసుకురావాలి, ఇక్కడ పొన్నాడ సతీష్ కుమార్ చేస్తాడా, పితాని బాలకృష్ణ చేస్తాడా, ఇంకొకరు చేస్తారు, ఇంకొకరు చేస్తారు. వైఎస్ఆర్ పార్టీ ఎవరు ఎక్కడిచ్చినా ఏ టికెట్ ఎక్కడికి వచ్చినా కూడా ఎమ్మెల్యేగా గెలిస్తేనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా చెప్పి వాళ్ళందరినీ కూడా మనం మానిటరింగ్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంత మోసం జరిగింది, ఏం జరిగింది, ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా లేదు, అమలు చేయాలి. అరకొరగా ఏం చేసినా ఏదో కొద్ది కొద్దిగా చేయడం చేసేసామని చెప్పడం. ఇప్పుడు ఇదిగో మరి అమరావతిలో ఉంది, ఇప్పుడు ఉన్న భూములకే తిక్కడాలేదు కట్టడాలు, మళ్ళీ 40,000 ఎకరాలు మళ్ళీ రైతుల దగ్గర తీసుకోవడానికి మళ్ళీ సిద్ధపడిపోతున్నారు. ఇదంతా ఒక మాఫియా, ల్యాండ్ మాఫియా చేసేసి మొత్తం అంతా కూడా రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేసేసి ఏ ఒక్క పని కూడా పూర్తి కాకుండా ప్రజలందరినీ కూడా బాధపడుతున్నారు. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు.
మన పార్టీ ఓడిపోయిన తర్వాత మోసం మోసం గ్యారంటీ. వారు ఆ ఈవీఎం మిషన్ మేనేజ్ చేయడంలో పెద్దగా అనుభవం సంపాదించారు. రేపు రాబోయే ఎలక్షన్లో ఈవీఎంలు పోయేటట్టు, బ్యాలెట్ పేపర్లు వచ్చేటట్టు అధ్యక్షుడికి.
అందరికీ నేను వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. పెద్దలు అనేక విషయాలు మాట్లాడారు. చాలా రోజులైంది అందరినీ కలుసుకొని, అంటే ఏదో శుభకార్యంలోనో లేదంటే ఏదో ఎక్కడో మన ఇంటికి వచ్చినప్పుడు కలుసుకోవడం కాదు, ఇలాగ ఒక పార్టీ కార్యక్రమంలో ఇంతమంది ఆత్మీయులు. ఆ పక్కన ఉన్న నియోజకవర్గం 70,000 తేడాతో ఓడిపోయారు, ఈ పక్కకు వస్తే 40,000, 50,000, 60,000. అద్భుతంగా పనిచేశారు మీరు. జన్మనిచ్చిన మండలం ఈ మండలం నాకు. 2009లో నేనంటే తెలియదు, ఆ మూడు మండలాలకి నేను తెలుసు, ఒక వ్యాపారస్తుడిగా తెలుసు. ఈ మండలానికి పూర్తిగా నేను ఎక్కడా కూడా ఎవరికి పరిచయం లేదు. అయినా కూడా నన్ను హక్కున చేర్చుకుని ఆ రోజు నాకు మెజార్టీ అవకాశం ఈ మండలం ఇచ్చింది, మళ్ళీ పునర్జన్మనిచ్చింది. రెండోసారి మీ అందరికీ కూడా రుణంగా ఇప్పించారు. నా చేతుల మీదుగా నీకు ఒక పెన్షన్ ఇచ్చాను అని అంటే ఒక గౌరవం కింద గ్రామాల్లో ప్రతి కార్యకర్త భావిస్తూ ఉంటాడు. ఆ గౌరవానికి దూరం అయ్యాం. అంతే కాంట్రాక్ట్ చేసేవాళ్ళు దీంట్లో 100కి 4-5 మాత్రమే ఉంటారు, వెనకాలే పొడిచేస్తూ ఉంటారు. ఇక్కడ అలా ఉండదు. ఏదైనా ముఖం మీదే, కోపం ఉన్న ముఖం మీదే, ఆనందం అంటే పట్టుకోలేదు. ఇప్పుడు ఇందాక రమణ మాట్లాడిన మాటల్లో కూడా ఎక్కడా కూడా తప్పుగా తీసుకోవాల్సిన పని లేదు. చాలా చక్కగా మాట్లాడాడు. చాలా చక్కగా తను కార్యకర్త యొక్క మనోభావాలు కావచ్చు, కార్యకర్తకి ఏ రకంగా గుర్తింపు ఇవ్వాలి భవిష్యత్తులో. మరి బాబు నాగరాజు ఎక్కడికి లేకపోతే మన మైనస్ రాదు ఇది. అంటే వాళ్ళ ప్రభావం ఏదో ఉందని కాదు, కానీ మోసం చేశారు. ఇందాక మన మాతా మురళి గారు చెప్పినట్లుగా నిజం చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఈ అబద్ధపు హామీలు కావచ్చు, ఏదైతే ఆచరణ సాధ్యం కాని హామీలు కావచ్చు, ఇవాళ ప్రజలు నమ్మబట్టి ఇవాళ మనం ఘోరంగా ఓటమి పాలయ్యాం. కాలంలోనే ప్రజలందరూ కూడా ఇవాళ ఏదైతే మనం మోసపోయామనే విషయాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఇవాళ ప్రజల్లో మన గ్రామ గ్రామాన్ని తిరుగుతున్నప్పుడు మనకి ఇప్పటికే చంద్రబాబు నాయుడు వాళ్ళు మోసపోయారు, జగన్ గారు ఉంటేనే మనకి ఏదో లబ్ధి వచ్చిందని చెప్పి అనేక సందర్భాల్లో అనేక చోట్ల మనం చూస్తున్నాం. అంటే డెఫినెట్ గా ప్రజల్లో పశ్చాత్తాపం అనేది ప్రారంభమైంది, చేతుల్లోనే ఉంది. ఇవాళ ఏదైతే మన ప్రీతం ముఖ్యమంత్రి ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి పార్టీ అధ్యక్షులు ఏదైతే ఇచ్చిన పిలుపు మేరకు ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మనం ప్రజలందరికీ తెలియచేయాలి. ఏదైతే ఈ సంవత్సర కాలంగా ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయలేక ప్రజలు ఎంత నష్టపోయారు అనే దాన్ని ఒకసారి మనం వివరించాలి. మనం ఎంత మేలు చేతూ ఈ సంవత్సర కాలంలో అది అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ఈ రూపంలో ఎంత మనం మేలు చేయగలిగే వాళ్ళం అనేది ఆ వ్యత్యాసాన్ని ఒకసారి ప్రజల దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సంవత్సరం అయిన సందర్భంగా సంబరాలు చేసుకుంటున్నారు. దాని పేరు ఏదో పెట్టారు ఏంటో ఒకసారి మనం ఆలోచించుకున్నట్లయితే ఇందాక పెద్దలు చెప్తూ ఎవరు మాట్లాడారు, 3,000 రూపాయలు పెన్షన్ ఇచ్చినప్పుడు నేను జగన్ బాబు వల్లే వాళ్ళు 4,000 ఇస్తాననేసరికి అటు ఇస్తారు. 180% అటు పడిపోయింది ఓట్లు. 4 లక్షల మంది తీసి 1,000 రూపాయలు పెంచి ఇచ్చాడు. అంటే మనం ఏదైతే ఇచ్చామో అదే ఇస్తున్నాడు, కొత్తగా ఇచ్చేది ఏమీ లేదు. అన్నదాత సుఖీభవ అని చెప్పి ఇవాళ ఇస్తాను, ప్రతి సంవత్సరం 20,000 ఇస్తాను అన్నాడు. అన్నదాత సుఖీభవ సంగతి పక్కన పెట్టు, నువ్వు కొన్న ధాన్యానికి డబ్బులకి మద్దతు ధరకి ఎక్కడ కూడా ధాన్యానికి మద్దతు ధర కానీ, ఆ కొనుగోలు చేసిన ధాన్యానికి 48 గంటల్లో సొమ్మిస్తానని 4 వారాలు గడిచినా 2 నెలలు గడిచినా ఎక్కడ కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే గిట్టుబాటు ధర ఇచ్చిన సందర్భం లేదు. మీరు చూసే ఉంటారు, ఈ మధ్యకాలంలో మామిడి రైతులందరూ చిత్తూరు జిల్లాలో రోడ్డు మీద పోసేశారు టన్నులు కొద్ది. ఎంతో తెలుసా టన్ను? 2,000. కేజీ ఎంతో తెలుసా? 2 రూపాయలు. కోట్ల రూపాయలు ఒక పక్కన పెట్టి మిర్చి రైతులు కావచ్చు, అలాగే ఎవరైతే ఈ మామిడి రైతులు కావచ్చు, ఒకవేళ నష్టపోయే పరిస్థితి వస్తే మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి రైతులు పరామర్శించిన తర్వాతే ఇవాళ ప్రభుత్వం స్పందిస్తుంది. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం స్పందించిన దాఖలాలు ఎక్కడా లేవు, పోయింది. అలాగే మహిళలకి అదేంటి పథకం, అది ఏదో నీకు 1500 అంటే 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకు కూడా 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తాడు. అదే ఆడబిడ్డలకే, మహిళలకి అందరికీ, మహిళలు కదా, దాంట్లో ఆడపిల్లలు ఉండొచ్చు, అందరూ ఉంటారు. అంటే కరెక్టే, నేను చెప్పింది కరెక్టే. రైతుకు ఉచిత ఇన్సూరెన్స్ లేదు, అన్ని మనం అంటే ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు రైతాంగాన్ని పట్టించుకున్న దాఖలాలు ఎక్కడా లేవు. అంటే పరిపాలన మొత్తం చూసుకున్నట్లయితే అదొక హైటెక్ సిటీ అంటాడు, లేదా అమరావతి నిర్మాణం అంటాడు, లేదా రకరకాల మాటలు మాట్లాడతారు తప్పితే ఎక్కడ రైతుకు ఉపయోగపడే పరిపాలన కానీ రైతుకు మేలు చేసే ఆలోచన కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా లేదు. కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. మహిళలను మోసం చేశారు. పాప మహిళలందరూ కూడా మనం చేయూత ఇచ్చినప్పుడు, ఆసరా ఇచ్చినప్పుడు, అమ్మ మీటింగ్ పెడుతున్నారు రండి అంటే తండోపతండాలుగా వేల సంఖ్యలో, అది 10,000 అవ్వచ్చు, లబ్ధిదారులు 20,000 మంది ఉంటే 15,000 మంది, 20,000 మంది కూడా మనకి నెలకి 1,500 రూపాయలు చెప్పున ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది 15 సంవత్సరాలు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉంటే అందరికీ వేస్తారని ఆశపడి ఆ స్త్రీలకు ఏదైతే ఇచ్చిన పథకాన్ని అమలు చేయాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేయాలన్నాడు. ఏ నీకు ఆ రోజు హామీ ఇచ్చినప్పుడు తెలీదా? నువ్వు ప్రజలను మోసం చేద్దామని నీ ఇష్టానుసారంగా నువ్వు ఆ రోజు అమలు సాధ్యం కాని హామీలు ఇచ్చావా? ఎంత దుర్మార్గం అండి. ఇవాళ విద్యార్థులందరికీ కూడా మీరు చదువుకోండి, మీ అందరికీ కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి, 20 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తానని చెప్పి ఆ రోజు నమ్మబలికి, ఒకవేళ నేను ఇవ్వలేకపోతే ప్రతి ఒక్కరు అభివృద్ధి ఇస్తానన్నాడు. నిరుద్యోగ ప్రతి ఊసే లేదు, ఉద్యోగాల సంగతి లేదు, ఉన్న ఉద్యోగాలే పీకేశాడు. పాపం వాలంటీర్లు ఇక్కడ ఉంది మాకు వెళ్ళిపోయిందా తను? అందరూ వాలంటీర్లు తిడుతుంటే మొక్కలా పెట్టుకుంది, తను వాలంటీర్ చేసింది పాపం. మాట్లాడుతుంటే ఆ జాజిపేట అమ్మాయి కొంతమంది ఆశపడి అంటే వెళ్ళిపోయారు. కానీ ఉన్న ఉద్యోగం కూడా పీకేశారు. ఉన్నదాన్ని ఉంచుకో, ఏదో నాకు సామెత ఉంటుంది. అదే అదే సరే, దాని 9 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చేస్తా అన్నాడు, దాన్ని ఊసే లేదు. ఈ మధ్యనే మత్స్యకార భరోసా ఇచ్చేసాను, మత్స్యకార భరోసా ఇచ్చేసాను అన్నాడు. నువ్వు ఎంతమందికి ఇచ్చావు కూడా డబ్బులు పడే పరిస్థితి లేదు. కానీ పేపర్లో, టీవీలో మటుకు ఆ ఏబిఎన్ ఛానల్లో, TV5లో వదలగొట్టేస్తా ఉంటాడు. మత్స్యకారులు అందరూ ఆనందంగా ఉన్నారు, ఎప్పుడు జీవితంలో ఎప్పుడు ఇంత డబ్బు చూడలేదని చెప్పి రకరకాలుగా వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ సూపర్ 6 అన్ని అమలు చేసేసాం, సూపర్ 6 అన్ని అమలు చేసేసాం అని మహిళలకు బస్సులు ఆగస్టు 15 తేదీ ఇస్తాడు. ముందు రాష్ట్రం అంతా తిరిగేయండి బస్సులో అన్నాడు. ఈ మధ్య కాలంలో జిల్లా అన్నాడు. ఎంత దుర్మార్గమో తెలుసా మన నియోజకవర్గం, ఎంత దురదృష్టవంతులో తెలుసా? మన నియోజకవర్గం 2 జిల్లాలు ఉన్నాయి ఇప్పుడు. అమలాపురంలో బస్సు ఎక్కితే నీ ఎదురులో దింపేస్తాడు. నిజమే, మరి రెండో జిల్లా వస్తుంది కదా. అంటే తాళ్ళరేవు మండలం వాడు అమలాపురం రావడానికి లేదు, అక్కడ అమలాపురం కానీ ముమ్మడివరం నియోజకవర్గం వాళ్ళు తాళ్ళరేవు రావడానికి లేదు. అక్కడ దింపేస్తారు. ఆ బ్రిడ్జ్ దగ్గర అక్కడ విగ్రహం కట్టిన విగ్రహం దగ్గర దింపేస్తారు. అక్కడ ఆ పరిస్థితి అంత దారుణమైన మోసగాడు చంద్రబాబు నాయుడు. ప్రజలకు తెలుసు, కానీ ఏదో పైన నరేంద్ర మోడీతో జత కట్టాడు. అలాగే పవన్ కళ్యాణ్ ఆవేశంగా మాట్లాడే పవన్ కళ్యాణ్ జత కట్టాడు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురు ఉన్నారు కదా, ఎంతో కొంత ఆశ ఖచ్చితంగా చేస్తాడేమో. చేసే పరిస్థితి ఎక్కడ కూడా భయమేస్తుంది అంటాడు. హామీలు ఇచ్చిన హామీల్ని తలుచుకుంటుంటే భయమేస్తుంది. రాసిచ్చారు, నాకు తెలియదు బాండ్లు రాసిచ్చాడని మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టి వరకు కూడా నాకు కూడా తెలియదు, మాకందరికీ తెలియదు. ఎలక్షన్ ముందు మనం నా సంతకాలు పెట్టించారంట. ఇవాళ తొలిగా ఏంటి ఇప్పుడు తిరుగుతున్నారు. ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన సమయం అయితే వచ్చింది. ఎందుకంటే అబద్ధపు హామీలతో మోసం చేసి నువ్వు అధికారంలోకి వచ్చి సుపరిపాలన ఏ రకంగా గ్రామాల్లో తిరుగుతారు వాళ్ళు. ఇవాళ ప్రజలకందరికీ కూడా తెలియచెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద, మనందరి మీద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. అందుకే ఇది రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కోఆర్డినేటర్లందరికీ మనం పిలిచి చెప్పడం జరిగింది. అలాగే జిల్లా వ్యాప్తంగా మనకి నియోజకవర్గం అయింది, ఇప్పుడు మండలాలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి గ్రామ స్థాయికి ఏ రకంగా మన నాయకులందరూ కలిసి గ్రామ స్థాయికి సంబంధించి మన నాయకులు ఒక షెడ్యూల్ ప్రకారం వస్తారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మనకి ఏదైతే పూర్వం నుంచి ఉన్న పార్టీ పదవులన్నీ కూడా, పార్టీ పదవులు అంటే అది మండల కమిటీ కావచ్చు, జిల్లా కమిటీ కావచ్చు, గ్రామ కమిటీ కావచ్చు, కానీ ఏదైతే గతం నుంచి ఉన్నారో వాళ్ళనే అక్కడ కాకినాడ వరకు వచ్చి నల్ల నరసింహమూర్తి గారికి, అలాగే పిన్నమల శ్రీని గారు ఐపోలవరానికి, అలాగే కోలా బాబ్జీ గారు చేస్తే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ మీ ఫోన్లోకి డౌన్లోడ్ అయిపోతాయి. ఈ సంవత్సర కాలంలో ఎంత మంచి కూటమి ప్రభుత్వానికి ఏ రకంగా మీరు నష్టపోయారని చెప్పి ప్రజలకు తెలియజేయడానికి మీ అందరికీ కూడా క్లియర్ గా మీ ఫోన్లోకి వస్తుంది. కాబట్టి దీని ద్వారా ప్రతి ఒక్కరికి కూడా గ్రామాల్లో ప్రతి ఒక్కరికి కూడా మీరు తెలియజెప్పే అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ
రాష్ట్ర పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే ఈ సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ సంవత్సర కాలంగా పరిపాలన చేసిందో, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎంత మేరకు మోసపోయారనే దాని మీద బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా రాష్ట్ర స్థాయిలో కోఆర్డినేటర్ అందరి సమక్షంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. తర్వాత జిల్లా స్థాయిలో బొత్స సత్యనారాయణ గారి, రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరిగింది. అలాగే నియోజకవర్గ స్థాయిలో జగ్గిరెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారు స్థాయిలో మీటింగ్, తర్వాత మండల స్థాయిలో ఈ రోజు తాళ్ళరేవు మండలంలో ఈ మీటింగ్ జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా ఎంతో హుషారుగా, అంటే మేము సాధారణంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి తర్వాత కార్యకర్తల్లో నిరాశ నిస్పృహలు ఇవాళ ఆవహించినాయి. ఎందుకంటే ఎంత చేసిన తర్వాత కూడా మనకి ఓటమి ఏంటని చెప్పి ప్రతి ఒక్కరు బాధపడిన సందర్భాలు మనం చూసాం. ఇవాళ ఏదైతే మీటింగ్ ఇక్కడ తాళ్ళరేవు మండలంలో ఏర్పాటు చేశామో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఎంతో ఉత్సాహంగా ఇక్కడ రావడం, ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ మనసులోని ఆవేదన, ఎందుకు ఓడిపోయాం, ఏ రకంగా పొరపాట్లు జరిగినాయి, గత పరిపాలనలో ఏ రకమైన ఇబ్బందులు ఎదుర్కొన్నామనే దాని మీద చాలా స్పష్టంగా, చాలా ఓపెన్ గా అందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు తెలియజెప్పడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలకు సంబంధించి ఇన్సూరెన్స్ అనేది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పార్టీ అధ్యక్షుల వారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. అలాగే ఏదైతే గతంలో జరిగిన పొరపాట్లు, కార్యకర్తకి ఏదైతే ఇంపార్టెన్స్ తగ్గింది వాలంటీర్ వ్యవస్థ వల్ల, అలాగే సచివాలయ వ్యవస్థ వల్ల ఏదైతే కొంత గౌరవం తగ్గిందని ఏదైతే మాట్లాడారో దాన్ని కూడా గౌరవ పార్టీ అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తున్నారో 2.0, రేపు వచ్చే 2029 ఏదైతే వచ్చేది మన ప్రభుత్వమే. ఖచ్చితంగా కార్యకర్తకు అండగా ఉన్న కార్యకర్తకి ఏదైతే ఆ మనసులో భావన ఉందో అది ఖచ్చితంగా తొలగిస్తామని చెప్పి కార్యకర్త కోసమనే ఇవాళ రేపు రాబోయే రోజుల్లో పనిచేస్తామని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే మాట్లాడటం జరిగింది. అదే మనం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఒక మనోధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఏదైతే ఈ పరిపాలనలో కూటమి ప్రభుత్వంలో ఏదైతే ఎంత నష్టపోయారనేది ప్రజలు ఈ తాళ్ళరేవు మండలానికి సంబంధించి ప్రతి గ్రామ గ్రామానికి వెళ్లి చెప్పడం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో అంటే 3 సంవత్సరాలు ఉంది, 3 సంవత్సరాల తర్వాత జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా మొన్న తెలుగుదేశం కూటమికి లభించిన స్థానాల కంటే ఎక్కువగానే రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నెగ్గి రెండోసారి ముఖ్యమంత్రి అవుతారనే పూర్తి ఆశాభావం.